Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న ఒంగోలు గిత్త ఫండ్స్. ఇది వీడియో అనేది ఇది సెల్ఫ్ పర్పస్గా అయితే రైతు పెట్టలేదు. రైతు పేరు వచ్చేసి బలభద్ర మనోహర్. ఫండ్స్ వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్ములమడుగుకు చెందిన బలభద్ర మనోహర్ది ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ సైడ్ పోయే ఈ ఒంగోలు గిత్త మరి ఇసుక బండి అయితే లాగుతుందంట ప్రజెంట్ వచ్చేసి. రైతు మాత్రం జస్ట్ వీడియో అనేది తన దగ్గర ఇటువంటి కోడే ఉందని పెట్టడానికి వీడియో పెట్టడం జరిగింది. జస్ట్ చూడడానికే ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఎవరికన్నా దాని గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, Balabhadra Manohar nine zero one double zero zero six four seven five ఈ నెంబర్కు అనవసరంగా అయితే ఫోన్లు చేయొద్దన్నారు. ఇదైతే అమ్మకానికైతే పెట్టలేదు రైతు మొత్తం మీద. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.